హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం రాగి సంగటిని చాలా ఈజీగా చేసుకుందాం. ఇది చాలా ఆరోగ్యకరమైన ఫుడ్ అండి. దీంట్లో పచ్చడి, ఫ్రై రూపంలో తీసుకుందాం. ముందుగా కంట్రోల్ బియ్యం అండి, అంటే రేషన్ బియ్యం అంటాం కదా, ఇది రెండు మూడు గంటల సేపు నానబెట్టుకుంటే మృదువుగా ఉంటుందండి. బియ్యం బాగా ముళ్ళు ముళ్ళు లేకుండా ఉడుకుతుంది. ఈ బియ్యమే బాగుంటాయండి సంగటికి, మామూలు బియ్యం కన్నా ఈ బియ్యం బాగుంటాయి. రెండు మూడు గంటలు నానితే ఇంకా చాలా మెత్తగా బాగా ఉడుకుతుంది, బాగుంటుంది. ఒకటికి నాలుగు నుంచి ఐదు గ్లాసులు నీళ్లు పడతాయి. మెత్తగా ఉడకాలండి సంగటికి. మనకి పూర్వీకులు పెద్దలు చాలా రోజుల నుంచి రాగులు, జొన్నలు, సజ్జలు అన్నీ వాడేవాళ్ళు. చాలా ఆరోగ్యంగా ఉండేవాళ్ళు, ఎక్కువ అనారోగ్యం ఉండేది కాదు. ఇగో పొంగొస్తుందండి. మళ్ళీ మనం పాత పద్ధతుల్ని అందరూ పాటిస్తున్నాం, పాటిద్దాం కూడా. మెత్తగా అన్నం ఉడకబెట్టేసుకొని పిండిని ముందే మిక్సీలో కానీ బయట మరలో కానీ పట్టించేసి పెట్టేసుకున్నాం అనుకోండి, రాగి సంగటి వారానికి రెండు సార్లు తినొచ్చు. పొంగొచ్చేసింది. మీడియం ఫ్లేమ్లో పెట్టేసేసుకొని దీనిని తెడ్డు రూపంలో కానీ, లేకపోతే తెడ్డు లేకపోతే పప్పు గుత్తి ముందు కాడు ఉంటుంది కదండి, దానితోటి మనం దానిని గెలకొచ్చు. అదే తిప్పితే ముద్దలాగా రెడీ అవుతుంది. కొంచెం ప్రాసెస్ ఏనండి, కుక్కర్లో పెట్టొచ్చు కానీ ఇందులో బయట వండుకుంటేనే సంగటికి రుచిగా ఉంటుంది. ఒక్క ఇరవై నిమిషాల్లో కల్లా అయిపోతుంది. అన్నం ఉడకడమే లేట్ అండి. మొత్తం కూడా అరగంట సరిపోతుంది సమయం. తినే ముందు ఒక అరగంట ముందు ప్రిపేర్ చేసుకుంటే వేడివేడిగా బాగుంటుంది, అయిపోవస్తుంది. ఇందులో ఒక ఉప్పు కళ్ళు వేసుకుంటే చప్పదనం లేకుండా ఉంటుంది. చాలా తక్కువ అండి కల్లుప్పు, చిటికెడు అయిపోయింది. మెత్తగా స్మాష్లా చేసేసుకొని పిండి ఒక గ్లాసుకి రెండు గుంత గెంటిళ్ళు పిండి సరిపోతుంది. సరిపోకపోతే మళ్ళీ కొంచెం వేసుకుందాం కానండి, ముందే అసలు వేయకండి, ఎందుకంటే గట్టిగా అయిపోతే మనం ఏం చేయలేం కదా. మళ్ళీ అనుకైనా పర్వాలేదు, కొంచెం పిండి కలుపుకోవచ్చు. ఇప్పుడు మనం పిండిని వేసేసుకుందాం. అన్నం మెత్తగా అయిపోయింది, స్మాష్ చేసేస్తున్నాను. ఉడికిందో లేదో మెతుకు ఇలా మెత్తగా అయిందో లేదో చూసేసుకోవచ్చు. ఇంకొక రెండు నిమిషాలు పట్టిద్ది, వాటర్ ఉంది.
రాగి అంబలే కాకుండా, రాగి దోశలు కాకుండా సంగటి రూపంలో తినడం వలన మనకి మధ్యాహ్నం చాలా బలవర్ధకంగా ఉంటుంది. చాలా మంచి ఆరోగ్యానికి చాలా మంచిదండి ఇది. ప్రతి ఒక్కరూ మనం పాత పద్ధతిని పాటించడానికి ట్రై చేద్దాం. దీంతో రెండు గంటలు పిండి పె పట్టిద్ది. ఒకవేళ తర్వాత కావాలంటే కొంచెం వేసుకుందాం. ముందు తెడ్డుతోటి ఇది ఏం చేయాలంటే రెండు నుంచి ఒక ఐదు నిమిషాల లోపే, రెండు మధ్యలో మూడు నాలుగు నిమిషాల్లోనే ఉడికిపోతుందండి. ఉడకాలి, లేకపోతే కడుపు నొప్పి వస్తుంది. అన్నం అయిపోయినాక ఈ పిండేసి బబుల్స్ లాగా వచ్చిన వరకు చూసుకోవాలి. ఒక టూ నుంచి ఫోర్ మినిట్స్ సరిపోతుంది. ఇదిగోండి తాటి మట్టలు ఉంటాయి కదా, పచ్చి కొట్టేసుకొని దాని అంతా తీసేసి తెడ్డులాగా ఆ కర్రని ప్రిపేర్ చేసుకుందాం. లేకపోతే ఇలా పప్పు గుత్తి కాడ ఉంటుంది కదా, దీని నుంచి మనం తిప్పడమే. అయిపోయింది. తిప్పుతున్నానండి. మెత్తగా అనేసేసి గట్టి మసిగుడ్డు పట్టుకొని కాలుతుంది కదా, గట్టిగా పట్టేసేసుకొని మనం తిప్పడమేనండి. ఇప్పుడు కొంచెంగా చేసుకుంటున్నాం కాబట్టి ఇలా తిప్పచ్చు, లేకపోతే ఒకరు పట్టుకుంటే ఒకరు తిప్పేవాళ్ళు. పాత రోజుల్లో ఎక్కువ కదా అండి జనం, ఉమ్మడి కుటుంబాల వలన ఎక్కువ సంగటి చేసుకునేవాళ్ళు. ముద్దలు ముద్దలు చేసి ఎవరి ముద్దలకు పక్కన పెట్టేవాళ్ళు అవ్వలు తాతలు. ఇలాగా తిప్పడమేనండి. మెత్తగా తిప్పాలి. కొంచెం అనుకుగా అనిపిస్తుంది కాబట్టి కొంచెం పిండి పడుతుంది. మామూలుగా అలా గుంతగంటి అర్థం కాకపోతే ఐదారు పెద్ద టేబుల్ స్పూన్లు పిండి సరిపోతుంది ఒక మీడియం గ్లాస్కి. ఇది ముగ్గురు మనుషులకి సరిపోతుందండి ఒక మీడియం గ్లాస్ సంగటికి. సంగటి ఒక దీంట్లో పచ్చడి, ఫ్రై, తోటకూర, పొన్నగంటి కూర ఇంకొంచెం పడుతుందండి, చూపిస్తున్నాను. మళ్ళీను మనం దీన్ని తిప్పడమే. ఇప్పుడు మీకు పప్పు గుత్తితోటి చూపిస్తున్నాను. ఇందాక తెడ్డుతో చూపించాను కదా. చాలా ఈజీ అండి ఇది.
కొంచెం తిప్పడమేనండి, లేకపోతే ఉండలుండల్లాగా ఉండడం వల్ల మనకి కడుపు నొప్పి వస్తుంది. మెత్తగా ఇది ఎంత కొంచెం సేపటికల్లా గట్టిగా అయిపోతుంది కదా, ఆ గట్టితనమే మనకు అర్థమైపోతుందండి. మన బాడీకి కూడా అంత శక్తిని ఇస్తుంది. రాగి ముద్ద అంటామండి, సంగటి రాగి ముద్ద. పాత రోజుల్లో జొన్నలు, సజ్జలు, రాగులు విరివిగా పండేవి బియ్యానికన్నా. మళ్ళీ ఇప్పుడేనో అవన్నీను పండిస్తున్నారు. అందరమును వీటి మీద మనం దృష్టి పెట్టుదాం. కనీసం వారానికి ఒకటి రెండు సార్లు అయినా ప్రయత్నిద్దాం తినడానికి. ఇలాగా తడి చేసుకొని పిండి వాటికి ఉన్న కాడకున్న పిండిని తీసేసేయచ్చు. తొందరగా నానిపోతుంది, కడగడానికి ఇబ్బంది పడరు, లేదా గట్టిగా అయిపోతుంది. ఇంకొక టూ మినిట్స్ పెట్టేసేసుకోవాలండి. ఇప్పుడు పిండేసి అంత అయిపోయింది కదా, ముద్ద చేసేసాను. గుంత చేస్తున్నానండి. అమ్మమ్మ ఇలా చేసి పెట్టేవాళ్ళు. ఈ గుంతలో నెయ్యి వేయమని చెప్పేవాళ్ళు. ఇప్పుడు వెన్నపూస కూడా వేసేవాళ్ళు. ఇప్పుడు మనకి అందుబాటులో నెయ్యి ఉంటుంది కదండి, ఒక స్పూన్ నెయ్యి వేసాను. దీంట్లో ఈరోజు కొత్తిమీర పచ్చడి, ఉల్లిపాయ ముక్కలు కట్ చేసి పెట్టాను. తోటకూర ఫ్రై కూడా చేసి తర్వాత పెడతానండి. సంగటి చేయాలి చూపించాలనుకొని చూపిస్తున్నాను. ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.